ఓకే, కానీ ఇంతకీ ఆ సరుకు ఎవరిదో?
చేతికి అందిన దాన్ని అనుభవించాలే తప్ప అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, ఎవరిదై ఉంటుంది అని ఆలోచించటం అనవసరం.
ఓకే, కానీ ఆ సరుకు మా కైలాసం బావుదైతే కాస్త పండగ చేసుకుందామని అడుగుతున్నాను.
నువ్వు ప్రశ్న అడిగినంత మాత్రాన నేను జవాబు చెప్పాలని ఎక్కడా లేదు.
ఓకే
నీ ఇష్టం వచ్చినట్టు ఊహించుకుని పండగే చేసుకుంటావో ఉత్సవమే చేసుకుంటావో అది నాకు అనవసరం. ముందు నాకు రావాల్సిన ఏదో పడే.
ఓకే, ఇదిగో ఓ పాతిక వేలు అయ్యగారికి ఇచ్చి పంపించు.
హాయ్. అలాగనే రండి.
ఓకే.
బావా, ఎంత పని జరిగిందో విన్నావా?
ఏంటి బావా, ఏమైంది బావా?
నా సారా లారీ దారిలో ఆపి ఎవడో కొట్టుకుపోయాడు బావా.
అయ్యయ్యో బావా, నీకెంత కష్టం వచ్చింది బావా. ఒరేయ్, ఓ కూల్ డ్రింక్.
ఏమిటి? నా సారా లారీ ఎవడో కొట్టుకుపోయి నేను పకీర్నే రోడ్డును పడితే నీ కూల్ డ్రింకు సంతోషమునా?
నాకే కాదు బావా, నుదుటు వ్రాత రాసిన భగవంతుడు కూడా సరదాగా కూల్ డ్రింక్ తాగాలని ఉంటది ఈ సందర్భంగా. ఒరే
రే రే, నీకేమైనా బుద్ధి ఉందా? ఏదన్నా బాధ వస్తే ఇతనితోటరా చెప్పుకోవడం, ఇతనితోటా చెప్పుకోవడం.
ఇదిగో బావా, ఆ ఊరికి ఈ ఊరెంతో, ఈ ఊరికి ఆ ఊరు అంతే. నాకు కష్టం వచ్చినప్పుడు ఇంకా బాగా నవ్వావు నువ్వు. ఇదిగో రెండు కూల్ డ్రింకులు బావ తాగుతాడు.
ఇదిగో రెండు కూల్ డ్రింకులు కాదు, రెండు విస్కీ బాటిల్స్ కూడా తెచ్చుకు తాగు నాయన. నీకు దండం బాబు, నీకు దండం. రారా బుద్ధిమాల వెధవా, రారా వెధవా, రారా నాయనా.
రండి సార్.
ఏమిటిది రాజా?
చూడు, నీకే తెలుస్తుంది.
బాకీ డబ్బు చెల్లించి కైలాసం దగ్గర తాకట్టున్నా ఇంటి కాగితాలు తెచ్చారా? అంత డబ్బు
ఇష్టమైన మనుషులు కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళకి సహాయం చేయడం వలన మనకు నష్టం లేనప్పుడు చేసేసేమన్నాడు ఓ పెద్ద మనిషి. చేసేసాడు ఈ చిన్న మనిషి.
అంటే ఆ బాకీ మీరు తీర్చేశారా? అంత డబ్బు మీకెక్కడిది?
మనస్సుండాలే గాని మార్గాలు సవా లక్ష అన్నాడు ఇందాకటి పెద్ద మనిషి. ఆ సవా లక్షలో ఓ చిన్న మార్గాన్ని ఎన్నుకుని ప్రొసీడ్ బాకీ తీర్చేశాం.
కానీ మేం మీకు ఎవరమని ఏమవుతామని ఇంత సహాయం చేశారు
కొన్ని ప్రశ్నలకు జవాబులు మాటలతో చెప్పలేము, మనసుతో తప్ప అని అదే పెద్ద మనిషి చెప్పాడు.
రాజా?
ఒక మనిషిని చూడగానే కలిగిన ఇష్టం ప్రేమ అవునో కాదో చెప్పలేను, కానీ నీ మీద నాకు అలాంటి ఇష్టమే కలిగిందని చెప్పగలను. పాట కలిసి పాడినట్లే బ్రతుకుబాటులో కూడా నీతో కలిసి నడవాలనిపించింది. ఇంతకాలం ఈ విషయం ఎలా చెప్పాలా అనుకున్నాను, ఎలాగైతేనే చెప్పేశాను. నేను చేసిన సహాయాన్ని కృతజ్ఞతగా నా మాట ఒప్పుకోమని అడగటం లేదు. నీకు మనస్ఫూర్తిగా ఇష్టం ఉంటేనే ఒప్పుకో. నా ఆశకు రూపం ఈ గులాబీ. ఇక నిర్ణయం నీది.
రవి, నువ్వు నువ్వు రవిబాబువే కదూ?
జయ,
నిజం చెప్పు, నువ్వు రవే కదూ? మా కుటుంబాన్ని అధోగతి పాలు చేసి పారిపోయిన రవివి నువ్వే కదూ?
జయ, కానీ
ఇంకేం చెప్పకు. మా నాన్నగారి కళ్ళు పోగొట్టి మా బ్రతుకుల్లో చిచ్చు పెట్టి చీకటి చేసిన నువ్వు ఇంకా ఏం సాధించాలని వచ్చావు? ఎంతమంది ఏడుస్తుంటే చూడాలని వచ్చావు?
జయ, నేను చెప్పేది విను.
ఇంకా ఏమిటి వినేది? నిజంగా నువ్వు మాకు సహాయం చేయాలని వచ్చిన మనిషివే అయితే ఈ నిజం ఇంతకాలం నాతో చెప్పకుండా ఎందుకు దాచావు? అవునులే, అది తెలిస్తే నిన్ను అసహించుకుంటావని, ద్వేషిస్తావని, దూషిస్తావని చెప్పకుండా దాచావు అంతే కదూ? రాజా పేరుతో మంచివాళ్లా నటిస్తూ, అడగకపోయినా ఉపకారం చేస్తూ మా అభిమానం అనురాగం సంపాదించాలని ఎత్తు వేశావు. నా అదృష్టం బాగుండబట్టి ఇప్పటికైనా నువ్వెవరో నాకు తెలిసింది. ఇప్పుడిప్పుడే నా మనసులో నీ మీద పెరిగే ప్రేమని, అనురాగాన్ని ఈ క్షణంలోనే చెరిపేశాను. నీలాంటి దుర్మార్గుడికి నా మనసులోనే కాదు, నా ఇంట్లో కూడా స్థానం లేదు. ఇంకొక క్షణం నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. వెళ్ళు.
జయ, వెళ్ళిపోతాను జయ, వెళ్ళిపోతాను. ఇన్నేళ్ళు నా అన్న వాళ్ళు ఎవరూ లేకుండా ఎడారి లాంటి బ్రతుకులు అనాథగా బ్రతికిన నేను మళ్ళీ అక్కడికే వెళ్ళిపోతాను. కాకపోతే వెళ్లే ముందు అసలు జరిగిందేమిటో నీకు చెప్పి మరీ వెళ్తాను.
రాస్కల్. గదిలోంచి కదేవా కాలు విరగొట్టేస్తాను.
ఎందుకు వాడిని గదిలో పెట్టి తాళం వేశారు?
నీకు తెలియదు, నువ్వు మాట్లాడిస్తారట. ఈ రోజంతా వాడికి కూడు నీళ్ళు ఇవ్వద్దు, అప్పుడు కానీ వెతకు బుద్ధి రాదు.
పాపం జయకెలా ఉందో, మందేసుకుందో లేదో ఓసారి వెళ్ళి చూసి రావాలి. జయ, నా మీద కోపం వచ్చిందా? ప్లీజ్ జయ, నేను నిన్ను తొయ్యలేదు. జయ, నువ్వంటే నాకు చాలా ఇష్టం.
రవి, చేసింది చాలేదా? మళ్ళీ ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఆ చచ్చిందో లేదో చూద్దామనా? వెనుక నుంచి మళ్ళీ గదిలో అడుగు పెట్టామంటే కాళ్ళు కొడతాను.
అంకుల్,
జాగ్రత్త,
అంకుల్, అంకుల్.
వెళ్ళు.
ఓ సింతేనా, నేనైతే ఎంత బాగా కొడతానో తెలుసా?
అయితే ఈసారి చూడు.
అలాగా
ఏమండి?
రవి, ఆగు రవి.
ఇప్పుడు చెప్పు జయ, నువ్వు నమ్ముతున్నట్టు నేను కావాలనే మీ కుటుంబానికి అన్యాయం చేశానంటావా? చెప్పు జయ, చెప్పు. ఇంకా నీకు నా మీద కోపం తగ్గలేదనుకుంటాను. జీవితంలో ఏ ప్రేమకు నోచుకుని మనిషిని కనీసం నాకు ఇష్టమైన నీకైనా దగ్గర అవ్వాలనుకున్నాను. ఆ అదృష్టం కూడా లేదని అర్థమవుతుంది. పూజించే దేవతే శపిస్తే భక్తుడికి ఇంకా దిక్కెవరు? వెళ్ళిపోతాను జయ, వెళ్ళిపోతాను.
జయా,
నాన్న.
నాకు చూపొచ్చిందమ్మా, చూపొచ్చింది.
నాన్న,
మిమ్మల్ని మళ్ళీ అన్నాళ్ళకు చూడగలుగుతున్నానమ్మా.
డాక్టర్ గారు, మీకు కృతజ్ఞతగా ఇంతకంటే ఏమి ఇచ్చుకోలేను.
అమ్మా జయ, ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరిగింది కనుక నిజం నీకు చెప్పడంలో తప్పులేదనుకుంటాను.
నిజమా? ఏమిటి డాక్టర్ గారు అది?
నువ్వు కృతజ్ఞతలు చెప్పవలసింది నాకు కాదమ్మా, రాజాకి. అవునమ్మా, నీకు అబద్ధం చెప్పమని ఆపరేషన్కి అయ్యే ఖర్చంతా అతనే భరించి మీ నాన్నగారికి చూపు రావడానికి కారకుడయ్యాడు.
ఏమిటి, నీకు దేవి ఫైనాన్సింగ్ కంపెనీలో ఉద్యోగం వచ్చిందా? నిజంగానా అన్నయ్య?
అబద్ధం నేను చెప్పొచ్చేమో గాని నీ చేతిలో ఉన్న అపాయింట్మెంట్ ఆర్డర్ చెప్పదుగా జయ.
మరి నువ్వు బిఎస్సి పాస్ అవ్వలేదు కదా?
అది ఆ నెల కిందట మాట. మొన్న సెప్టెంబర్లో నేను పరీక్షకెళ్ళాను. ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను.
అంతా ఆ దేవుడు దయ అన్నయ్య.
దేవుడి దయ అయితే ఎప్పట్లాగా గాలికి తిరుగుతుండేవాడిని. ఇది నాలో ఒక మంచి మనిషి తెచ్చిన మార్పు. మీరందరూ బాగుపడనయ్యా అని తిడుతూ ఉంటే నా కోపం వచ్చింది. అతను అర్థమయ్యేటట్టు చెప్పడం వల్ల నాలో ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనతో నన్ను నేను ఆత్మవిమర్శ చేసుకున్నాను. నా బ్రతుకు నేను బాగు చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. ఆ మనిషి ఎవరో తెలుసామా? రాజా.
ఆగో, ఏమిటి నువ్వు చేస్తున్న పని రవి?
ఆ పేరును గుర్తుకు తెచ్చే ఈ పుట్టుమచ్చ ఉండటానికి వీలేదు, వదులు ప్లీజ్.
రవి,
అవును జయ, ఈ పుట్టుమచ్చే లేకపోతే ఈ రాజాను నువ్వు ప్రేమించి ఉండేదానివి. ఈ పుట్టుమచ్చే లేకపోతే నువ్వు ద్వేషించే రవి చచ్చిపోయాడని నమ్ముండేదానివి. అందుకే నా గతాన్ని గుర్తు తెచ్చే ఈ పుట్టుమచ్చ ఉండటానికి వీల్లేదు.
రవి ప్లీజ్. జ్ఞానం రాని పసితనంలో జరిగిన నిజాన్ని నిన్ను సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాను. నీ మీద లేనిపోని ఊహించుకున్నాను. కానీ నువ్వేమిటో నీ మనసేమిటో ఆలస్యంగా తెలుసుకున్నందుకు నన్ను క్షమించు.
జయ,
నా మనసులోని ఆశకు గుర్తు ఈ గులాబీ. నువ్వు నన్ను మన్నించి నా ఆశ నెరవేర్చే మాటైతే ఈ గులాబీ నీ చేత్తో నువ్వే నా జల్లో పెట్టాలి.
ఇవాళకి బాబు మనకు దూరమై పద్దెనిమిదేళ్లు పూర్తయ్యాయి. తొలి కాన్పులో పుట్టిన బిడ్డ కలకాలం ఉండాలని, వాడితోనే తలకొరువు పెట్టించుకోవాలని కన్నవాళ్లు కోరుకుంటారు. కానీ మనకే అదృష్టం లేకపోయింది.
శారద, తప్పులు చేసే వాళ్ళని శిక్షించే అధికారినైనా ప్రతి ఏడాది ఈ రోజున తప్పు చేసిన నేరస్తులా బాధపడుతుంటాను. నా పొరపాటుకి తొందరపాటు తోడవటం వల్లనే మనకు పెద్దాడు దూరమయ్యాడు.
మీ బిడ్డను దూరం చేస్తున్న ఆ దేవుడు తన తప్పును సరిదిద్దుకోవాలనేమో నన్ను మీ దగ్గరికి పంపించాడు.
రా బాబు, నువ్వు అన్నది నిజమే కావచ్చు. మా పెదబాబు లేని లోటు తీర్చడానికే నిన్ను మా మధ్యకు పంపించాడేమో.
అమ్మా, రవన్నీకి ఇష్టమని చేసిన ఈ లడ్లు, ప్రతి ఏడాది రవన్నే పేరు మీద ఎవరికో ఇచ్చే ఈ బట్టలు ఈసారి రాజన్నకి ఇవ్వమ్మా.
అమ్మా, చేసే పనికి అర్థం ఉండాలి. ఎక్కడి మనిషో ఎలాంటి మనిషో తెలియని వాడిని అన్నయ్యతో పోలిస్తే సహించాను. కానీ ఇప్పుడు అన్నయ్య స్థానాన్నే ఇస్తానంటే మాత్రం నేను భరించలేను.
అది కాదు బాబు, మీ అన్నయ్య దూరమైన ఈ రోజున అందరి కళ్ళకి రవిలాగా కనిపించే ఈ రాజాకి నా చేత్తో బట్టలిచ్చి మిఠాయి తినిపిస్తే నా మనసుకు తృప్తిగా ఉంటుందిరా.
అమ్మా, కన్నవాణ్ణైన నాకంటే ఎక్కడి నుంచో వచ్చిన ఇతనే మీకు ఎక్కువైతే మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి.
బాబు,
కాకపోతే నీతి, నిజాయితీ, ప్రేమ, అభిమానం అన్నిటికీ మరో పేరైన రవణ ఇలాగైతేనే మీరు భావిస్తే నా మనసుకు శాంతి ఉండదు.
శేఖర్, ఎన్నో ఏళ్ల క్రితం దూరం అయిపోయిన మీ అన్నయ్య మీద ఇప్పటికీ నీకింత అభిమానం, గౌరవం ఉండటం చాలా గొప్ప విషయం. నీ మనసుకు నచ్చని నాలాంటి వాడిని నీ మనసులో ఉన్న మీ అన్నయ్యతో పోలిస్తే నువ్వు ఒప్పుకోకపోవటం తప్పు కాదు. గుడ్. అమ్మా, తెగిన గాలిపటంలా ఎక్కడి నుంచో వచ్చి పడ్డ నా కోసం మీ కన్న కొడుకు మనసు బాధ పెట్టద్దు. ఎలా వచ్చానో అలాగే పోయే మనిషిని నేను. కానీ చివరి వరకు మీకు అండగా ఉంటూ మీ పేరు ప్రతిష్టలు నిలిపేది శేఖర్. అందుకే అతని మనసు బాధ పెట్టడం మంచిది కాదు. అతని మాటను మన్నించండి. వస్తానమ్మా.
శారద, కొన్ని బాధలను భరించాలని నుదుట రాసి ఉంటే మనం ఏం చేయలేం. ఆ బాధను దిగమింగటం తప్ప.
అమ్మా,
బాబు.
ఉదయం నుంచి మనసుని ఎంత చంపుకున్నా, ఆశని ఎంత అణుచుకున్నా నీ దగ్గరకు రాకుండా ఉండలేకపోయానమ్మా. అమ్మ చేత్తో పెడితే తినే అదృష్టాన్ని ఎన్నో ఏళ్ల క్రితం పోగొట్టుకున్నా నేను మళ్ళీ పొందాలని ఇలా వచ్చానమ్మా. ఏదమ్మా, నీ చేత్తో చేసిన తీపి నాకు తినిపించవు?
తప్పకుండా బాబు, తప్పకుండా. పొద్దున్న వెళ్ళిన దగ్గర నుంచి నాలో నేనెంత కుమిలిపోయానో తెలుసా? కానీ చిన్నవాడి మనసు కష్టపెట్టడం ఇష్టం లేకే నోరు మూసుకూరుకున్నాను. మళ్ళీ నువ్వే వచ్చావు, చాలా సంతోషం బాబు. ఉండు బాబు, తెస్తానుండు. తిను బాబు.
అమ్మా.